రే రారా, కూర్చో. ఏంటి సంగతులు?
సంగతుల తర్వాత నీకు ఇంత గతి పట్టిద్ది అనుకోలేదురా.
దేని గురించి మాట్లాడుతున్నావు?
నువ్వు పెళ్లి చేసుకునే దాని గురించి మాట్లాడుతున్నా. ఒళ్ళమ్ముకుండే దానికి స్త్రీ అంటూ శ్రీమతి అంటూ బిరుదులు ఎవరో.
సారీరా.
నువ్వు నన్ను తిట్టినా పర్వాలేదు, కొట్టినా పర్వాలేదు. నువ్వు ఆ వేసితే తిరుగుతున్నావంట, ప్రేమిస్తున్నానన్నావంట, పెళ్లి చేసుకోవడం మాత్రం వీల్లేదు.
తను వేశ్య కాదు, ఒక అమ్మాయి. తన వృత్తి వ్యభిచారం.
తన వృత్తి ఏదో కలెక్టర్ గానో ఇంజనీరింగ్ గానో గొప్పగా చెప్తున్నావు.
దీంట్లో దాపరికం ఏముంది? అందరికీ తెలిసిందే చెప్తున్నా.
ఏంట్రా మతి దొబ్బిందా? మైండ్ నుండే మాట్లాడుతున్నావా?
మతి ఉండే ఈ నిర్ణయం తీసుకున్నాం.
రోజు ఒళ్ళు అమ్ముకుంటూ గంటకొకటితో పడుకుంటే దాంతో నీకు పెళ్ళా?
అరే, ఒక అమ్మాయి రోజుకొకరితో తిరిగితే మీరు వేశ్య అంటున్నారు. మరి మీరు తరచూ రోజుకొకరితో తిరిగితే మరి మిమ్మల్నేమనాలి? మీరు వేశ్య కాదా? పవిత్రమైన ప్రేమ అనే పదాన్ని అడ్డు పెట్టుకుని రోజుకిద్దరు ముగ్గురితో తిరిగే అమ్మాయిల్ని ఏమంటారు? ఇద్దరు ముగ్గురితో తిరిగే అబ్బాయిల్ని ఏమంటారు? మీరంతా ముసుగు వేసుకొని పాడు పనులు చేసే వెధవలు. కానీ తను ఏ ముసుగు వేసుకొని ఒక గొప్ప వ్యక్తి. ఒక ఆడది ఒళ్ళు అమ్ముకోవాలని ఎప్పుడూ అనుకోదు. పరిస్థితులను బట్టి కొన్నిసార్లు గతి లేక ఈ ఊబిలో పడిపోతారు. ఒక ఆడది చెడిపోయింది అంటే వంద మంది మగాళ్ళు కారణం అని అర్థం.
ఆ వేసిని పెళ్లి చేసుకొని ఇంట్లో వాళ్ళకి ఏం సమాధానం చెప్తావు? సమాధానంలో తలెత్తుకుని ఎలా తిరుగుతావు?
మా ఇంట్లో వాళ్ళకి నేనేదో ఒకటి చెప్తా, కానీ సమాజం అన్నావు చూడు, ఆ అమ్మాయిని వేశ్యగా మార్చింది ఆ సమాజమే.
తన తప్పుని సమాజానికి అంటగడతావేంటి?
చిన్నప్పుడు బడికి వెళ్తే కామంతో కళ్ళు మూసుకుపోయిన టీచర్ తప్పుగా ప్రవర్తించాడు. పనికెళితే పనిచ్చిన ఓనర్ చెరిచాడు. ఆకలంటూ కడుపు కాలి చూస్తుంటే కామంతో దరిచేరి ఆకలి తీర్చి మంచం ఎక్కమన్న మగాళ్ళెందరో. తెలిసి తెలియని వయసులో అన్నీ చూసిన అమ్మాయికి ప్రేమ అనే పేరుతో ఒకడు దగ్గరయ్యి వాడు కూడా కోరిక తీర్చుకుని దూరం అయ్యాడు. జీవితంలో ఇన్ని చూసిన అమ్మాయి తను ఏ మగాన్ని నమ్మగలదు? కానీ నన్ను నమ్మింది, జరిగింది చెప్పింది. అందుకే తన మీద ప్రేమ కలిగింది. చాలామంది శీలం అంటే శరీరానికి సంబంధించింది అనుకుంటారు, కానీ మనసుకి సంబంధించిందిరా. తన మనసేంటో నాకు తెలుసు. చెడిపోయిన మనుషులకి, శీలం లేని మనుషులకి భయపడే ప్రసక్తే లేదు. మొగుణ్ణి మోసం చేసే భార్యలు ఎంతమంది, భర్తను చంపే భార్యలు ఎంతమంది. నేను మోసపోతా అనే అవకాశం లేదు. నన్ను చంపుతుందన్న భయం అంతకన్నా లేదు. అయినా తను కావాలని చేసిన తప్పు కాదు, అవసరానికి చేసిన తప్పు. తనలా కొంతమంది ఆడపిల్లల జీవితాలు కాకూడదని, వాళ్ళకి చదువు ఉండాలని, జీవితం ఉండాలని వాళ్ళ కోసం చేసిన తప్పు. అందుకే తన తప్పు చాలా గొప్పగా అనిపించింది. అందుకే పెళ్లి చేసుకుంటున్నా.
సారీరా, నేను కూడా అందరిలాగా ఆలోచించాను రా. మగాడు ఎంతమందితో తిరిగినా కట్టుకుండే భార్య పవిత్రంగా ఉండాలనుకుంటాడు. అయినా ఈ రోజుల్లో ఎంతమంది వచ్చి ఉన్నారు? పెళ్లికి ముందే ఈ రోజుల్లో అన్నీ అయిపోతున్నాయి. పెళ్ళైన తర్వాత వాళ్ళ పార్ట్నర్తో ఎంత నిజాయితీగా ఉంటున్నాడు అన్నదే పాయింట్. నేను నీ అంత గొప్పగా ప్రాక్టికల్గా ఉండకపోవచ్చు, కానీ ఇన్నాళ్ళు మన ఫ్రెండ్షిప్లో ఇవాళ నువ్వు గొప్పగా కనపడుతున్నావురా.
విగ్రహం ఎప్పుడు పెడుతున్నావు?
నువ్వు పోయిన తర్వాత.
నీ అబ్బా రే.
చరిత్రే శిరసొంచి ప్రణామం చేస్తుంది. హాహాహా.